ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఆగోన్ సబ్ రిజిస్టార్ లో ఆఫీస్ లో జరిగినటువంటి ఫేక్ రిజిస్ట్రేషన్ సంబంధించి ఈరోజు ఎక్విజన్ నెంబర్ టూ అయినటువంటి చాకల వివరంగా అరెస్ట్ చేయడం జరిగింది ఈ ఫేక్ రిజిస్ట్రేషన్ లో మెయిన్ పాత్రధారి ఈయన మందగిరి పంచాయతీలో ఎగ్గటి ఈశ్వరప్ప అన్న అతనికి ఆరు ఎకరాల యాభై ఒక్క సెంట్ల భూమి ఉంటే అతను చనిపోయినట్టు ఫేక్ డెత్ సర్టిఫికేటు ఫేక్ మెమరీ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ సృష్టించి ఎకరాల యాభై పర్సెంట్లో ఆముదాల భాస్కర్ అన్న తన పేరు మీద రిజిస్టర్ చేసుకొని మళ్ళీ ఈయన శాఖల ఏరన్నా దాన్ని అక్కడి నుంచి పవర్ ఆఫ్ అటార్నీ తీసుకొని దాన్ని వేరే రైతులకి ఇద్దరికి అమ్మడం జరిగింది దాని మీద ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఎక్కటి ఈశ్వరప్ ఆయన బతికే ఉన్నాడు ఆయన నాలుగో తారీఖున జనవరి నెల నాలుగో తారీఖున పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇమీడియట్ గా కేసు కట్టడం జరిగింది మళ్ళీ కేసు రిజిస్టర్ చేసిన అనంతరం ఏడో తారీఖున ఆరు మందిని దాంట్లో ఎన్వాల్వ్మెంట్ ఉన్న అరెస్ట్ చేయడం జరిగింది తర్వాత పదిహేడో తారీఖున ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది ఈ కేసులో మొత్తంగా మంది ఎస్టాబ్లిష్ మొత్తం ఎస్టాబ్లిష్ అయితే దాంట్లో తొమ్మిది మందిని పోలీసులు అరెస్ట్ చేసి పంపించడం జరిగింది కేవలం ఒక సబ్ గారు మాత్రమే హైకోర్టు జాయింట్ స్పీటర్ బెయిల్ తీసుకోవడం జరిగింది ఈ కేసులో మొత్తం ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయింది కానీ దీంట్లో ఈ ఇప్పుడు ఈ చాకలి ఏరన్న ద్వారా ఎవరెవరికి ఎంత డబ్బులు ఇచ్చినారనేది ఇంకా ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంది దాని గురించి అతన్ని పోలీస్ కస్టడీకి తీసుకోవడం జరుగుతుంది ఆ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయినంత అనంతరము ఛార్జ్ షీట్ వేయడం జరుగుతుంది అలాగే ఆధ్వర్య పట్టణ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఇలాంటి ఫేక్ రిజిస్ట్రేషన్ మీద చాలా జాగ్రత్తగా ఉండాలి మన ప్రాపర్టీని ఒకటి రెండు సార్లు ఈసీ చూసుకోవాలి ఎంక్వరీ సర్టిఫికేట్ తీసుకోవాలి ఏదైనా డౌట్స్ ఉంటే సంబంధిత అధికారుల్ని అప్రోచ్ అవ్వాలి కాబట్టి ఇవన్నీ ఒకసారి మోసపోయిన తర్వాత దాన్ని మళ్ళీ మనం లైన్ లో పెట్టుకోవాలంటే చాలా చాలా కష్టపడాల్సి వస్తుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా మీ సొంత ప్రాపర్టీల విషయంలో జాగ్రత్తగా ఉండాలని మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తుంది సెక్షన్స్ వర్క్ చేస్తారు ఇటువంటి చేస్తే ఫోర్జరీ చీటింగ్ మాలిఫికేషన్ ఆఫ్ రికార్డ్స్ కాల్సిఫికేషన్ ఆఫ్ రికార్డ్స్ ఇలాంటి కేసులు వచ్చాయి ఇవన్నీ నాన్ వేలబుల్ ఎవరు బెయిల్ ఇవ్వడం నోటీస్ ఇవ్వడం జరగదు కాబట్టి ఈ దీనికి ఎవరైనా ఎంప్లాయీస్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా చట్టం దృష్టిలో అందరూ సమాన్లే దాంట్లో మాత్రం సందేహం ఉండదు ఎవరైనా కూడా రిమాండ్ పోవాల్సిందే తర్వాత కోర్టు జడ్జిమెంట్ ప్రకారము వాళ్ళ యొక్క భవిష్యత్ అనేది ఉంటుంది సరే ఇన్వెస్టిగేషన్ రాజకీయ నాయకులు ప్రమేయం లేదండి రాజకీయ నాయకుల ప్రమేయం నోటీస్ లో ఏం లేదు ఈ మేము కూడా దాని గురించి కూడా విచారిస్తాము వాళ్ళకి ఎటువంటి ఇది లేదు కాకపోతే వీళ్ళు ప్రొఫెషనల్స్ ఎమ్మెగలూరులో కూడా వీళ్ళ మీద కేసు ఉంది ఏదైతే ఈ చాకలు వేరన్నా లోకనాథరెడ్డి కురువ ఏరన్నా వీళ్ళ చీటింగ్ కేసులు ఆల్రెడీ నమోదైనాయి అలాగే ఈవెన్తో సబ్ రిజిస్టార్ మీద కూడా అవుకు పోలీస్ స్టేషన్లో కేసు ఉంది ఇలాంటి చీటింగ్ కేసు ఈ కేసు కంప్లీట్ అయినట్టే కానీ అన్అఫీషియల్ గా ఆధోనిలో చాలా జరిగినాయి అని ఒక ఇది ఉంది కానీ కంప్లైంట్లు వస్తున్నాయి కానీ మేము వెరిఫికేషన్ జరిగిన తర్వాత ముందుకు పోగలం చట్టంలో ఇమీడియట్గా పోయేదానికి కష్టం అదేంటంటే ఆయన బతికున్న వ్యక్తి ప్రత్యక్షంగా పోలీసులకు రావడం వల్ల గా మనం యాక్ట్ చేయాల్సినటువంటి అవకాశం వచ్చింది మనకి కానీ డబల్ రిజిస్ట్రేషన్లు కూడా చాలా ఉన్నాయి దానిని మనం సబ్ రిజిస్టార్ గారితో కానీ కన్సల్ట్ తహసీల్దార్ గారితో కానీ మనం వెరిఫై చేయకుండా గా చేసేదానికి కుదరదు కాబట్టి ఇలాంటి కేసులు రిపోర్ట్ అవుతున్నాయి సివిల్ ఇండియేజ్లు ఉంటాయి ఆ లిటిగేషన్స్ మాకు కూడా ఇప్పుడు బిఎన్ఎస్ భారత న్యాయ సేత కొత్త చట్టంలో పద్నాలుగు రోజులు విచారించుకునేదానికి అవకాశం ఇచ్చింది చట్టం దాంట్లో ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో లీగల్ అడ్వైజర్స్ ఉన్నారో పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడి ఎప్పుడూ సెక్షన్ సెక్షన్స్ వేసి కేసులు కడతావు సూరి మహాద్ ఇన్స్పెక్టర్ పోలీస్ టూ టౌన్ ఆధోట్